అసలు సిసలైన చదువంటే ఏంటో చెప్పే ఓ కథ చూద్దాం. ఈ ప్రశ్నకు జవాబు ఓ మాజీ ఎన్నికల కమిషనర్ అనుభవంలో దాగి ఉంది. ఆయన తన భార్యతో కలిసి ప్రయాణిస్తుండగా గిజిగాడి గూళ్లతో నిండిన ఒక మామిడి చెట్టు కనిపించింది.
ఆ గూళ్లను చూడగానే ఆమెకు చిన్ననాటి రోజులు గుర్తొచ్చాయి. రెండింటినీ ఇంటికి తీసుకెళ్దామనుకున్నారు.
ఈ మాట విన్న పోలీస్ ఎస్కార్ట్ దగ్గర్లో ఆవులు కాస్తున్న ఓ కుర్రాడిని పిలిచాడు. చెట్టునుంచి 2 గూళ్లు తెస్తే 100 రూపాయలిస్తానని ఆ కుర్రాడికి ఆఫరిచ్చాడు. కాని ఆ కుర్రాడు ఒప్పుకోలేదు. దాంతో స్వయంగా కమిషనరే రంగంలోకి దిగారు.
కమిషనర్ ఆఫర్ని ఏకంగా 500కు పెంచారు. అయినా ఆ కుర్రాడు ససేమిరా అన్నాడు.
₹1,00,000 సరే ఆ పని మాత్రం చెయ్యనని ఖరాఖండిగా చెప్పేశాడు.
దీంతో ఆశ్చర్యపోయిన కమిషనర్ ఎందుకలా అంటున్నావని అడిగారు. డబ్బులకోసం గూళ్లు తీస్తే లోపలున్న పక్షిపిల్లల గతేంటి? తల్లిపక్షి ఎంత బాధపడుతుంది?
ఆ మాట వినగానే కమిషనర్, ఆయన భార్య ఇద్దరూ ఒక్కసారిగా షాకయ్యారు.
ఆ క్షణంలో తన హోదా, చదువు అన్నీ ఆ కుర్రాడి ముందు చాలా చిన్నవిగా అనిపించాయి.
నేను చదువుకున్నవాడినే, కాని విద్యావంతుడిని కాదు. అతను చదువుకోలేదు, కాని అసలైన విద్యావంతుడు అతనే.
ఇంటికి వెళ్ళాక కూడా ఆ దంపతుల్ని చాలా కాలంపాటు ఆ సంఘటన వెంటాడుతూనే ఉంది. సో ఈ కథ మనకు ఒక ముఖ్యమైన తేడాను చూపిస్తుంది. అక్షరాస్యత అంటే కేవలం చదవడం, రాయడం మాత్రమే. అదే నిజమైన విద్య అంటే కరుణ, వివేకం, నైతికత కలిగి ఉండటం.
అక్షరాస్యత మనకొక పదవినిస్తుంది, కాని విద్య సరైన దృక్పథాన్ని చూపిస్తుంది. మరి విద్యకు అసలైన కొలమానం ఏంటి? జ్ఞానమా లేక వివేకమా?